మందు ఆమ్దాని ఎందుకు తగ్గింది? అధికారులపై సీఎం సీరియస్. సేల్స్ జరుగుతున్న ఆదాయం పెరగడం లేదు. అన్ని శాఖల్లో ఆదాయం పెరగాలి. ఇకపై నెల నెల ఆదాయంపై రివ్యూ చేస్తా. మంత్రులు అధికారులతో సీఎం సమీక్ష. సీఎం గారు అంటే ప్రజలు మందు తాగి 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 చచ్చిపోవాలి, ఇదేనా మీరు కోరుకునేది? బెల్ట్ షాపులు బంద్ పెడతాం, కొత్త మద్యం షాపులకు లైసెన్సులు ఇవ్వం, అనుమతులు ఇవ్వం అని ఎన్నికలకు ముందు ఎన్ని డ్రామాలు ఆడిండ్లని మీరు. ప్రజల ఆరోగ్యాలను కేసీఆర్ మద్యంతో అరిస్తున్నాడు. మద్యం తెలంగాణ ప్రజలకు విపరీతంగా తాగిపిచ్చి తాగుబోతులు పడేసిన ఖాళీ సీసాల మీద కేసీఆర్ ప్రభుత్వాన్ని నడిపించుకుంటున్నాడు. ఇదంతా లూటీ అయిపోయింది తెలంగాణ, తాగుబోతుల తెలంగాణ అయిపోయిందని ప్రగల్భాలు పలికినావు కదా ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు అదే తాగుడు మీద నీ ప్రభుత్వాన్ని నడిపియాలనే ఆలోచనకు వచ్చినావంటే నువ్వు ముఖ్యమంత్రివా? ముఖ్యమంత్రి ఆలోచనలేనా ఇవి? మందుపై ఆమ్దాని ఎందుకు తగ్గి తగ్గిందని ఎవడన్నా రివ్యూ పెడతాడా? ఇక్కడ కదా నువ్వు రివ్యూ పెట్టింది, రివ్యూ పెట్టవలసింది. ఈ అమ్మాయిలు ఎట్లా చనిపోయిన్లు, ఇక్కడ కల్తీ ఆహారం ఎందుకు వచ్చింది, ఈ కల్తీ ఆహారానికి కారణం ఎవడు అని ఈ గురుకులాల మీద కదా నువ్వు రివ్యూ పెట్టవలసింది. నిరుద్యోగులు ఎందుకు ధర్నాలు చేస్తున్నారు, నిరుద్యోగులు ఎందుకు నిరసనలకు దిగుతున్నారు, వాళ్ళ వాళ్ళకి కావాల్సిందేంది, వాళ్ళు కోరుకుంటున్నది ఏంది అని గదాని మీద కదా నువ్వు రివ్యూ పెట్టవలసింది. రైతన్నలు రోజుకొకరు ఎందుకు చచ్చిపోతున్నారు, ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భూములు ఎందుకు కబ్జాలకు గురి అయినాయి, ఇంకా ధరణిలో ఏ లోపాలు ఉన్నాయి, ఏ లోపాలను సవరిస్తే రైతన్నలు బాగుపడతారు అని రైతాంగానికి సంబంధించిన దాని మీద కదా నువ్వు రివ్యూ పెట్టవలసింది. మందు బాబులు మందు ఎందుకు తాగుతలేరు, ఆదాయం ఎందుకు వస్తలేదు అని గిరిని మిన్న నువ్వు రివ్యూ పెట్టేది. ఏ పాటి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి పెట్టుకున్నాం మనము, మందు ఆమ్దాని ఎందుకు తగ్గిందని రివ్యూ పెట్టిండు. నిరుద్యోగులు ఇరవై రోజులుగా చేస్తున్న ధర్నాల మీద రివ్యూ పెట్టలే, గురుకుల విద్యార్థులు చనిపోతున్న దాని మీద రివ్యూ పెట్టలే, మందు మందు ఆమ్దాని ఎందుకు తగ్గిందని సీరియస్ రివ్యూ పెట్టిండట. సిగ్గుపడాలి మనం. ఓట్లేసినందుకు మన ప్రజలు సిగ్గుతో తలదించుకోవాలి. ఓ పని చేయరు, మందు ఆమ్దాని పెరగాలంటే మీ మంత్రులంతా మందు తాగురు. రేవంత్ రెడ్డి గారు మీ ఇంట్లో అందరూ మందు తాగురు, మీ కార్యకర్తలతో మందు తాగిపియ్యరు. దీన్ని ఒక ఉద్యమంలాగా చేపట్టండి. కాంగ్రెస్ కార్యకర్తలు తాగండి అని ఒక పిలుపునివ్వు నువ్వు. నీకు ఏమాత్రం దమ్ము ధైర్యం ఉన్నా మందు ఆమ్దాని ఎందుకు తగ్గిందని ఒక రివ్యూ పెట్టినావు కదా, మందును కాంగ్రెస్ కార్యకర్తలు తాగండి, మందు సేల్స్ పెంచండి, మందు ఆమ్దాని పెంచండి అని ఒక స్లోగని దమ్ముంటే బహిరంగంగా ప్రజలేమో తాగి సావాలి, ప్రజలు తాగి సస్తే దాని ఆ డబ్బులు వస్తే మీరు కులుకాలి, మీరు బాగుపడాలి. కానీ మీరు తాగరా? ఆమ్దాని పెరగాలన్నప్పుడు మీరే తాగుర్రి. మంత్రులు, నీ అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇంకా ఏడు మంది జంపాయిలుగా ఆ దొంగలు, నువ్వు, నీ ప్రభుత్వ యంత్రాంగం నీ కాంగ్రెస్ కార్యకర్తలు మీరంతా తాగుర్రి, మీరు మంచిగానే ఉన్నారు కదా, మీరు మంచిగా దోసుకుంటారు కదా, మీరు తాగి ఆదాయం పెంచుర్రి. ఇవి సిగ్గున్న మాటలేనా? బుద్ధిగల మాటలేనా ఇవి? బుద్ధి మాట నేర్పవలసినోడు తాగి సావుర్రా, ఆమ్దాని పెంచుర్రా, ఈ తాగుడు మీద వచ్చిన పైకంతో ఈ తెలంగాణను నడిపిద్దాము. గివ్వా గివి తెల తెలివి కల మాటల, బుద్ధి లేని మాటలు. సిగ్గు అనిపిస్తుంది ముఖ్యమంత్రి గారు మీ స్టేట్మెంట్లు, మీ రివ్యూలు చూస్తుంటే. రేవంత్ రెడ్డి లాంటి ఒక నీచమైన ఒక తెలివి తక్కువ ముఖ్యమంత్రి ఇక ఈ దేశంలోకి రాడు, ఇక ఉండడు. రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకోవడమే ఈ తెలంగాణ ప్రజలు చేసిన చాలా తప్పు, పెద్ద తప్పిగా అది, అది గొప్ప తప్పిగా.